ఈ ఎండిపోయినది మనం పారేస్తుంటాము. అలా పారేయకుండా మనం ఒక టెన్ డేస్ అయిందండి తీసుకుని నేను. ఈ టెన్ డేస్ లోపల ఇది ఎండిపోయింది. ఈ ఎండిపోయిన తర్వాత మనం అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. ఎలాగంటే వీటి గింజలు అన్నీ తీసుకోవాలి. తీసిన తర్వాత ఇలాగా గిన్నెలో వేసుకోవాలి. గిన్నెలో వేసుకుని కొద్దిగా ఆయిల్, అంటే వన్ స్పూను చాలు, ఇలాగా కొద్దిగా సరిపోతుంది. ఇలా వేసుకొని కొద్దిగా ఇలా కలుపుకోవాలి. ఇందులో మనకి సరిపోయేంత సాల్ట్, ఇలాగా కొద్దిగా సాల్ట్ వేద్దాం. వేసి ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇలాగా సిమ్ములో పెట్టుకొని మనం నిదానంగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత ఫ్రై అంటే మనము ఒక ప్లేట్ని క్లోజ్ చేస్తే సరిపోతుంది. ఇలాగా మనం వన్ మినిట్ పెట్టుకోవాలి. ఇలాగా మనము ఒకసారి ఓపెన్ చేసి చూసుకుంటూ ఇలాగా క్లోజ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మాడిపోకుండా ఉంటాయి కాబట్టి మనం అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు మరొకసారి చూద్దాం. కానీ చాలా బాగుంటాయి. మనం ఎండిపోయాయని మనం తీసేస్తాం కదా మొక్కజొన్న కంకిని, అలా కాకుండా మనము ఇలాగ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ గట్టి గట్టిగా ఉంటాయి కదా ఇవి, ఈ సీడ్స్ అని కూడా మొక్కజొన్న పొత్తులని కూడా ఇలాగా ఫ్రై అవుతాయి, మెత్తబడతాయి అన్నమాట. ఈ గింజలన్నీ మెత్తబడతాయి. మరి ఒకసారి క్లోజ్ చేద్దాం. ఇలాగా చేసుకుంటూ ఓపెన్ చేస్తూ క్లోజ్ చేస్తూ మనం చూసుకుంటూ ఉండాలి. ఇలాగ అయిన తర్వాత మనము క్లోజ్ చేసి మరొకసారి ఇప్పుడు క్లోజ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత ఇందులో మనం మనము ఆనియన్స్ కట్ చేసుకున్నాము. ఈ ఆనియన్స్ని వేసేద్దాం.
ఇందులో మనము గరం మసాలా, సాల్ట్, ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం కదా, కావాలంటే వేసుకోండి, అవసరం లేదు. లేదంటే కారం వేసేద్దాము. ఇలాగా కారము కొద్దిగా గరం మసాలా ఉంటే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. గరం మసాలా వేస్తే ఇంకొద్దిగా టేస్ట్ వస్తుంది. దీని తర్వాత నిమ్మరసం పిండేద్దాము. ఇలాగా కొద్దిగా నిమ్మరసం చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ఇలాగా వేసుకొని కొద్దిగా అలాగా కలుపుకోవాలి. కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. మనం వేస్ట్ అనేది ఏది లేదండి. ఇలాగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్స్ సూపర్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంది. కొద్దిగా మనము ఇలాగా నిమ్మరసం, కొద్దిగా సాల్ట్, కారము వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంది. మీరు ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.